హాయ్ అండి, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి తాటి అప్పాలు. ఈ తాటి అప్పాలు అనేది చాలా రేర్గా దొరికే ఫుడ్. వీటిని తాటి పండు నుంచి తయారు చేస్తారు. ఈ తాటి పండ్లు అనేవి ఎక్కువగా రైనీ సీజన్లో దొరుకుతాయి. అలాంటప్పుడే వీటిని చేసుకొని వండుకొని తినొచ్చు. ముంజికాయల్ని అలా చెట్టుకు వదిలేస్తే అవి తాటికాయలుగా మారతాయి. ఆ పండే ఈ తాటికాయ అన్నమాట. సో ముంజికాయల్ని తింటే ఎంత ప్రయోజనమో ఈ తాటికాయలు తినడం కూడా అంతే ప్రయోజనం. వీడియోలో చూపించిన విధంగా ముందుగా తాటికాయని ఒకసారి శుభ్రంగా కడిగి ఈ విధంగా దానిపైన ఉన్న తొక్కను తీసేయాలి. ఇక్కడ తాటిపండుని చూస్తే చాలా ఫ్రెష్గా ఉంది. ఇలా వలిచేటప్పుడు చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది తాటిపండులోంచి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వీటి చుట్టూరా ఉన్న తొక్కల్ని ఇలా తీసేయాలి. చాకుతోనైనా కానీ లేదా చేత్తో కానీ తీసేసినా సరే ఈ తొక్కలు అనేవి ఇలా ఒలిస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ అప్పాలను చేసుకోవడం కొంచెం లెందీ ప్రాసెస్ అయినా సరే ఈ తాటి అప్పాలు తింటుంటే ఈ రుచి అద్భుతంగా ఉంటుంది. చేసిన పని అంతా మర్చిపోతారు, అంత టేస్టీగా ఉంటాయి ఈ తాటి అప్పాలు అనేవి. వీడియోలో చూస్తే తాటిపండు మొత్తం తొక్క వలిచేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఈ పండు రంగును చూస్తే ఎంత బాగుందో మీరు చూడొచ్చు. రంగు రుచి చాలా అద్భుతంగా ఉంటాయి ఈ తాటిపండుతో చేసిన అప్పాలు. ఇలా ఫ్రెష్గా ఉన్న తాటిపండును వాడుకున్నట్లయితే తాటి అప్పాలు అనేవి మంచిగా ఉంటాయి, మంచి టేస్టీగా ఉంటాయి. తాటిపండు యొక్క అన్ని వైపులా కూడా చక్కగా తొక్కను తీసేసి వాడుకోవాలి. ఇప్పుడు తాటిపండు యొక్క గుజ్జును తీసుకోవడం కోసం ఈ పండుని ఇలా ఓపెన్ చేసుకుని తాటి టెంకలను విడదీసుకోవాలి. ఇలా విడదీసుకున్న తాటి టెంకల మీద కొద్దిగా నీరు పోసుకుని ఒకదాంతో ఒకటి మ్యాష్ చేస్తూ గుజ్జు అనేది బయటకు వచ్చేలాగా వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఇలా తాటి టెంకల్ని కొట్టడం వలన అందులో నుంచి గుజ్జు అనేది బయటకు వస్తుంది. గుజ్జును తీయడం కోసం ఇలా చేస్తే ఈజీగా మనకి గుజ్జు అనేది బయటికి తాటి పండులో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇలా టెంకల్ని స్మాష్ చేసుకునేటప్పుడు కొద్ది పరిమాణంలో మాత్రమే నీళ్ళని ఉపయోగించండి, ఎక్కువ మాత్రం వేయద్దు. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకుని దాని మీద వీడియోలో చూపించిన విధంగా ఈ తాటిపండులోంచి గుజ్జును వేరు చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకుంటూ ఉంటుంటే తాటిపండులోంచి గుజ్జు అనేది బయటకు వచ్చేస్తుంది. కొంతమంది అయితే స్పూన్తో కూడా తీసి గుజ్జును వేరు చేస్తారు, కానీ ఈ ప్రాసెస్లో చేస్తే మనకు గుజ్జు అనేది చాలా త్వరగా బయటకు వచ్చేసి తాటి గుజ్జు అనేది రెడీ అయిపోతుంది. ఇలా గుజ్జును తీస్తూ ఉంటుంటే అందులోంచి కొంచెం నారలాగా వస్తుంది, దాన్ని ఇక్కడే తొలగించేయండి. తాటిపండులో ఫైబర్ చాలా అధికంగా ఉంటుంది. సో ఇది జీర్ణక్రియ అనేది బాగా డెవలప్ చేస్తుంది, ఇంకా మలబద్ధకాన్ని బాగా తగ్గిస్తుంది. వీటిని పాతకాలంలో చాలా రుచికరమైన ఇంకా ఆరోగ్యకరమైన స్నాక్గా తినేవాళ్ళు. ఇలా రెడీ చేసుకున్న తాటిపండు గుజ్జులో అప్పటికప్పుడు పగలగొట్టిన పచ్చి కొబ్బరి ముక్కలను చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఈ తాటిపండు గుజ్జు అనేది స్వీట్గానే ఉంటుంది, కానీ ఇంకాస్త స్వీట్నెస్ పెంచుకోవడం కోసం ఇందులో కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో తగినంత బియ్యపిండిని వేసుకుని ఈ మిశ్రమం అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. బియ్యపిండిని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. ఆ మిశ్రమం అనేది తాటి అప్పం వేయడానికి అనువుగా ఉందో లేదో చూసుకుని అప్పుడు మాత్రమే పిండిని కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా కలుపుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి యాలకుల పొడిని. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత బాగా పలచగా అనిపించినట్లయితే ఇంకాస్త బియ్యం పిండిని యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా ఈ మిశ్రమం అంతా కలుపుకోండి. ఈ గుజ్జులో పచ్చి కొబ్బరి, ఇంకా బెల్లము, యాలకుల పొడి ఇవన్నీ కలుపుకోవటం వలన ఇది ఒక మంచి హెల్దీ ఫుడ్ అవుతుంది. ఈ రుచికరమైన స్నాక్ని ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఇష్టంగా ఈజీగా 4-5 తినేస్తారు. వీడియోలో చూపించిన విధంగా పిండి యొక్క కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా గట్టిగా ఉన్నప్పుడు మాత్రమే అప్పం అనేది నూనెలో బాగా ఫ్రై అయ్యి అప్పం అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత వెంటనే అప్పాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువసేపు అయితే ఈ పిండిని ఉంచితే బాగా మెత్తగా పడిపోతుంది. అందుకని వెంటనే ప్రిపేర్ చేసేయాలి అప్పాలని. సో స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత అందులో ఈ వీడియోలో చూపించిన విధంగా అప్పాన్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక క్లాత్ తీసుకుని దాని మీద ఒక మనకు కావాల్సిన సైజులో ఉండని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉండ మీద కొద్దిగా వాటర్తో ఇలా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకుని అప్పంలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ అప్పాన్ని కాగుతున్న నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండితో మిగతా అప్పాలను కూడా ప్రిపేర్ చేసుకుని నూనెలో వేసుకోవాలి. కొంతమంది అయితే గారెల్లాగా ప్రిపేర్ చేసుకుంటారు. మధ్యలో రంధ్రం పెట్టుకుని వడలా తయారు చేసుకుని ఈ అప్పాలని ప్రిపేర్ చేసుకుంటారు. కావాలనుకునే వాళ్ళు అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ అప్పాలను వండుకోవాలి. ఇలా ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని రెండో వైపుకుని తిప్పుకోవాలి. అన్ని సైడ్లు కూడా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత వీటిని జల్లెడ సాయంతో బయటికి తీసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగిలి ఉన్న పిండితో అన్ని తాటి అప్పాలను తయారు చేసుకోవాలి. ఇలా వండుకున్న తాటి అప్పాలని వెంటనే తినకుండా బాగా చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని గాలి చొరబడని డబ్బాలో వేసుకుంటే ఒక 5-6 రోజులు నిల్వ ఉంటాయి. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఈ తాటి టెంకలను మట్టిలో వేసి కప్పితే ఇవే తేగలుగా ఏర్పడతాయి. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. Please subscribe my channel and thanks for watching. నచ్చితే ఒక లైక్, షేర్ తప్పకుండా చేయండి, మర్చిపోకండి.